ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, మానవుల అందరి సృష్టికర్త, మానవుల అందరి స్వామి, మానవులందరి దైవం ఆకాశాలపైన ఉన్న ఆయన మాత్రమే. ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, ఈరోజంతా మేలైందిగా చేయమని అందరి తరపున, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, ఈ యొక్క ఎవరైతే వింటున్నారో చూస్తున్నారో వారందరి తరపున దైవాన్ని అందరం బాగుండాలని శరణు వేడుతూ, భూమి మీదకి మొట్టమొదట మానవుని కాడ నుంచి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు మానవుడు దైవ ధర్మం మీద నుంచి, అంటే నిజమైన భక్తి దారి మీద నుంచి తొలగిపోకుండా ఉండటం కోసం 1,24,000 మంది పైగా ప్రవక్తల్ని ఆ దైవమే పంపించి ఉన్నాడు. ఏది నిజమైన భక్తి మార్గం, ఏది తొలగిపోయిన భక్తి మార్గం, ఏది నిజమైన దైవ మార్గం, ఏది తొలగిపోయిన దైవ మార్గం తెలపటానికి. ఎందుకంటే ఆయన బాధ్యత, ఆయనే పుట్టించాడు, ఆయనే జ్ఞానం ఇచ్చాడు, ఆయనే పెద్ద చేశాడు, ఆయనే జ్ఞానం ఇచ్చాడు. మరి రేపు నాకు తెలియదు దైవదారి, నిజమైనటువంటి దైవధర్మం అనేది ఒకటి ఉంది, ఆ ధర్మం మీద నడవాలనే విషయం నాకు తెలియదు అని ఈ మానవుడు సాకు చెప్పకుండా ఉండటం కోసం ప్రవక్తల్ని పంపించాను, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు కూడా పంపించాను అంటున్నాడు. అలా వచ్చిన ప్రవక్తలలో ప్రవక్తల పితామహుడు అంటారు ఇబ్రాహీం అలైహిస్సలాం. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇబ్రాహీం గారు ఈయన ఎక్కడొచ్చాడయా అంటే బాబిలోనియాలో సెమెటిక్ జాతికి చెందిన ప్రజలు, సెమెటిక్ జాతి క్రీస్తు పూర్వం, క్రీస్తు గారు పుట్టలే, ఇంకా క్రీస్తు గారు పుట్టకముందు 2000 సంవత్సరం నుంచి 1950 సంవత్సరం వరకు ప్రవక్త షుఐబ్ అలైహిస్సలాం కాలం వరకు ఈయన జీవితకాలం ప్రచారం చేసింది కానీ, మొత్తం దేవుడు అక్కడని తెలియజేసింది కానీ, మహిమల అద్భుతాలు చూపించింది కానీ ఆయన జీవితకాలం. 21వ సూరాలో 58వ వచనంలో చెప్తున్నాడు. ఆ తర్వాత ఇబ్రహీం ఆ సృష్టితాలన్నింటినీ ఆ జాతి ఎక్కువగా వారి చేత్తో తయారు చేసిన వాటిని వారు ఆరాధించుకున్నారు. ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కాదు, ఇంకా అంతకుముందు నుంచే ఉంది. కానీ ఆ జాతి కాలంలో ఇంకా ఎక్కువ చేశారట. వాళ్ళ చేతులతో తయారు చేసుకున్నయే దైవం ప్లేస్లో పెట్టేసి ఆరాధిస్తూ సంబరాలు చేసుకునేవారట వాళ్ళు కూడా, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలప్పుడు కూడా, ఎక్కడ? బాబిలోనియాలో. అయితే భోగభాగ్యాలతో జీవితం గడిపేవారు, సృష్టితాలను తయారు చేసేవారు, వాటిని ఆరాధించేవారు. కనాన్ కుమారుడు నమ్రూదు వారి పాలకుడు. నమ్రూదు అప్పుడు రాజు వాళ్ళకి. నమ్రూదు పరమ స్వార్థపరుడు. ఆ రాజు నిరంకుశుడైనటువంటి నియంత. ఆయన మాటకి ఎవరన్నా ఎదురు చెప్తే తల నరికి కోటగుమ్మాన్ని కట్టేవాళ్ళు ఆ రాజుల కాలంలో. ప్రజలను బెదిరించి భయపెట్టి తమ చెప్పు చేతుల్లో ఉంచుకునేవాడు. తన పాలనలో ప్రజలు భోగభాగ్యాలతో జీవిస్తున్నారన్న విషయం నమ్రూదికి బాగా తెలుసు. అంటే పన్నులు శిస్తులు వసూలు చేయడానికి ప్రజలు విలాసవంతమైన జీవితం తప్ప మరేది పట్టించుకోరనే విషయం కూడా అతనికి తెలుసు. ప్రజలు వారి చేతులతో వారు తయారు చేస్తూ వాటిని ఆరాధిస్తూ సంబరాలు చేసుకుంటూ వాళ్ళనే గొప్పవాళ్ళుగా భావించుకునేవాళ్ళు. మేమే గొప్పవాళ్ళం అనేటటువంటి ఆలోచన కలిగి ఉండేవాళ్ళు. ఇక ఇదంతా కూడా ఇలా జాతి దారి తప్పినటువంటి జాతికి, ఆ సెమెటిక్ జాతి, ఆ బాబిలోనియాల జాతికి, వారికి అలా ఉన్నటువంటి జాతికి నమ్రూదు ఏం చేశాడంటే, నేనే అసలైన దేవుణ్ణి అని ప్రకటించుకున్నాడు. అర్థమవుతుందా? నేనే అసలైన దేవుణ్ణి, నేనే రాజునని ప్రకటించుకున్నాడు. విలాసవంతమైన జీవితం తప్ప మరి ఏది దేనిని గురించి కూడా పట్టించుకొని ప్రజలు అతడు చెప్పినట్టు అతన్నే దేవుడిగా ఒప్పుకొని రాజునే దేవుడిగా ఆరాధించడం కూడా మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో పద్దాన్ అరం అనేటటువంటి పట్టణంలో ఇబ్రహీం అలైహిస్సలాం జన్మించారు. ఇబ్రహీం అలైహిస్సలాం గారిని పుట్టించాడు దైవం. దైవం ఆయనకెంతో వివేకాన్ని, విజ్ఞతని, వివేచనని అంటే ఆలోచనని ప్రసాదించాడు. ఆయనకు సత్య మార్గాన్ని చూపించాడు. ఇబ్రహీం అలైహిస్సలాం ప్రజలకు నిజమైన దేవుణ్ణి తెలుసుకొని నిజమైన దేవుణ్ణి ఆరాధించాలని బోధించడం ప్రారంభించాడు. పెరిగాడు, పెద్దవాడయ్యాడు, ప్రవక్త పదవి ఇచ్చాడు దైవం. ఈయన దేవుడి గురించి ప్రజలకి బోధించడం ప్రారంభించాడు.
ఏకైక నిజమైనటువంటి చక్రవర్తి, నిజమైనటువంటి దైవం ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. మీరు రాజును కానీ మీ చేతులతో మీరు తయారు చేసుకున్న సృష్టితాలను కానీ దైవం ప్లేస్లో పెట్టకూడదు. అవి ప్రాణం పోయలేవు, సృష్టిని నడిపించలేవు, సృష్టిని సృష్టించలేదు. భూమి ఆకాశాల్లో ఉన్న ప్రతి వస్తువుని ఆ ఏకైక దైవం ఆకాశాలపైన ఉన్న ఆ భగవంతుడు మాత్రమే సృష్టించాడు. దానికి ఒక కాలాన్ని ఆయనే నిర్ణయించాడు. అది ఎలా ఉపయోగపడాలో సమాజానికి, మానవులకి, పశువులకి, పక్షులకి ఎలా ఉపయోగపడాలో దాని విధానాన్ని కూడా ఆయనే నిర్ణయించాడు అనేటటువంటి విషయం చెప్పుకుంటూ వచ్చాడు. అయితే దైవాన్ని, ఏకైక దైవాన్ని, మనందరి ప్రాణం ఎవరి చేతిలో ఉందో ఆ దైవాన్ని ఆరాధించడంలోనే విజ్ఞత ఉంది, జ్ఞానం ఉంది. ఆ దైవాన్ని వదిలిపెట్టి మనం వేరే ఎవరిని ఆయన ప్లేస్లో పెట్టి ఆరాధించినా అది అజ్ఞానం అనేటటువంటి విషయం కూడా క్లియర్గా తెలియజేశాడు. ఇక ఇబ్రాహీం అలైహిస్సలాం దైవం పట్ల దృఢమైన విశ్వాసం కలిగిన వారు. సృష్టికర్త అయినటువంటి దైవం సర్వశక్తిమంతుడు అన్న బలమైన నమ్మకం కలిగి ఉండేవాడు. తనకు దైవం తరపు నుండి అందిన సందేశాన్ని హృదయపూర్వకంగా విశ్వసించేవారు. ఆయన ప్రవక్త కదా, ఆయన కాడికి వచ్చినటువంటి దైవదూత ద్వారా వచ్చిన సందేశాన్ని హృదయపూర్వకంగా బలంగా విశ్వసించేవారు. మనుషులందరూ మరణాంతరం ఒక రోజున మళ్ళీ బ్రతికింపబడతారని, వారు తమ కర్మలకు, తాము చేసిన మంచి చెడు పనులకు జవాబు చెప్పుకోవాల్సి ఉంటుందని పూర్తి విశ్వాసం కలిగిన వారు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు. ఇక అయితే ఆయనకు మరణాంతరం మనిషి ఎలా బ్రతుకుతాడో కళ్ళారా చూడాలనే ఒక కుతూహలం ఆయనకు కలిగింది. ఏంటంటే కళ్ళారా చూడాలి, అసలు మనిషిని ఎట్ట బతికిస్తాడు, ఆయన ప్రవక్తే, ఆయన నమ్మకం ఉంది, అయినా సరే కళ్ళారా చూడాలనే ఒక కుతూహలం కలిగిందంట ఆయనకి, చచ్చిపోయిన మనిషి ఎలా బతుకుతాడని. ఇది ప్రవక్తల కాలంలో చాలాసార్లు దైవం చనిపోయిన వాళ్ళని బ్రతికించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారి కాలంలో కూడా లాజర్ చనిపోతే లాజర్ని యేసుక్రీస్తు వారు అలా దేవుడు లేపుతాడని చెప్పి లేపి చూపించడం జరిగింది. లాజర్ చనిపోయి లేచి మళ్ళీ బతికి మళ్ళీ చనిపోతాడు. అయితే ఈ ప్రవక్తల కాలంలో ఈయనకు వచ్చినటువంటి కుతూహలాన్ని దైవదూత ద్వారా ఎమ్మటే దైవం పంపించాడు. ఆయన దైవాన్ని వేడుకుంటూ మరణాంతరం మళ్ళీ లేపబడటం అనేది ఎలా జరుగుతుంది చూపించాలని దైవాన్ని ప్రార్థించాడు. ఇది ఒకటి చెప్పుకొని రెండో భాగం మళ్ళీ రేపు కంటిన్యూషన్ చేద్దాం. 4 పక్షులను పట్టుకొని దైవదూత వచ్చి చెప్పింది, 4 పక్షి పిల్లల్ని తీసుకోమన్నాడు దైవం. 4 పక్షి పిల్లల్ని తీసుకొని వాటిని పెంచు, వాటికి పేర్లు పెట్టు, వాటిని బాగా సాదు, పెద్ద అయినాక సాదు అని అంటే ఆయన 4 పక్షి పిల్లల్ని తీసుకున్నాడు. 4 పక్షి పిల్లల్ని తీసుకొని వాటికి పేర్లు పెట్టి, వాటికి మేత పెట్టి, నీళ్లు పెట్టి బాగా మచ్చిక చేసుకున్నాడు. బాగా మచ్చిక చేసుకుని కేజీ కేజీన్నర సైజు వచ్చినాయి ఒక్కొక్కటి. వచ్చిన తర్వాత ఇక దైవ ఆజ్ఞ అయింది. ఆయన ఏమంటున్నాడంటే, ఆ 4 పక్షులను కూడా జుబా చేయి, కొయ్యి, కోసి మొత్తం మాంసం కొట్టి ఒక పాత్రలో కలుపు, ఒక బేషన్లో కలుపు. ఒక బేషన్లో కలిపిన తర్వాత 4 పక్షులు కోసాడు, ఆ మాంసం కొట్టాడు, మొత్తం తిత్తి తీసి దాంట్లో కలిపాడు. అర్థమవుతుంది? ఒక బేషన్లో కలిపాడు. కలిపి 4 భాగాలు చేయమన్నాడు. దైవం యొక్క ఆజ్ఞ 4 భాగాలు. 4 భాగాలు చేసి మాంసం ముద్దలు, 4 మాంసం ముద్దలే, 4 భాగాలు పక్షుల మాంసం. అక్కడి నుంచి 4 భాగాల్ని 4 దిక్కుల 4 కొండల మీద పెట్టిరాపో అన్నాడు. తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం, 4 దిక్కుల 4 కొండల మీద పెట్టొచ్చాడు. 4 మాంసం ముద్దలు 4 భాగాలు చేసి. ఈ ఇంటికి వచ్చి రాగానే ఆయన ఏ పేరుతోనైతే పక్షుల్ని పెంచుకొని మచ్చిక చేసుకున్నాడో ఆ పేరుతో పిలుస్తాడు. పిలవగానే ఆ పక్షులు 4 కిసకిస అని వచ్చి పందిరి మీద, ఆయన ఇంటి మీద ఇట్లా వాడటం జరిగింది. దైవం గొప్పవాడు, దైవానికి సాధ్యం కాంది ఈ భూమి ఆకాశాల్లో ఏదీ లేదు, ఆయన అదుపాజ్ఞలోనే మనం ఉన్నాం అని దైవం తెలియజేయమంటున్నాడు. ఆయనకి పూర్తి నమ్మకం కుదిరిన తర్వాత ఇక ఇది 2వ అధ్యాయంలో 260 వచనంలో ఇది క్లియర్గా దివ్య ఖురాన్లో ఉన్నటువంటి పక్షుల సంఘటన ఇది, పక్షుల మహత్యం ఇది, అసలైన పక్షుల మహిమ. అర్థమవుతుందా? ఇది ఎందుకు చూపించాడు దైవం అంటే, మనిషి అనుకుంటున్నాడు. ఒక్క మాట చెప్పుకుందాం, తర్వాత తండ్రి కుమారుల వాగ్వాదం గురించి మళ్ళీ తండ్రికి కొడుక్కి పెద్ద వాదన అయింది. ఏ విషయంలో అయింది, ఎందుకైద్ది, అది తర్వాత తెలుసుకుందాం. ఈ యొక్క మనిషి పుట్టకముందే ఎక్కడున్నాడో తెలియదు, అవునా కదా? తల్లి కడుపులో ఎలా ఉన్నాడో అదొక అద్భుతం. తల్లి కడుపులో భయంకరమైనటువంటి వేడి, అర్థమవుతుందా? వేడి, భయంకరమైనటువంటి చీకట్లో, కారు చీకట్లో తల్లి గర్భంలో నిన్ను అద్భుతంగా చిన్న నరం కూడా తేడా లేకుండా నిన్ను సృష్టించినోడు ఒకడు ఉన్నాడు అంటే అక్కడ ఏం జరిగిందో ఏమో తెలియదు. పుట్టినప్పుడు కూడా ఏం తెలియదు. పుట్టినప్పుడు పుట్టగానే పసిపిల్లగాడు దోశల్లోకి ఎత్తారు, దోశలో చూస్తే అభం శుభం ఏం తెలియదు, పాపం పుణ్యం ఏం తెలియదు. ఇక కొద్ది కొద్దిగా పెద్ద అయిన తర్వాత మెదడు దైవం ఇచ్చిన దాన్ని బట్టి కొద్ది కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాతావరణ పరిస్థితులన్నీ, పెరిగిన పరిస్థితుల్ని, తల్లిదండ్రుల యొక్క వారసత్వంగా వస్తున్న విషయాలను అన్నింటినీ ఆకలింపు చేసుకొని కొంత ఈ ప్రాపంచిక చదువు చదువుకొని, కొంత ప్రజలతో సత్సంబంధాల వల్ల విషయాలు తెలుసుకొని ఒక మైండ్తో ఫిక్స్ అయిపోతాడు. ఒక మైండ్తో ఫిక్స్ అయిపోయి ఇంకా దాని మీదనే నడుద్దాం అనుకుంటాడు. దైవం భగవద్గీతలో కూడా ఇది చెప్తున్నాడు, ప్రతి మనిషి ఒక ధ్యాస కలిగి ఉన్నాడు, ఆ ధ్యాస ప్రకారమే పనిచేస్తాడు తప్ప మంచి చెడు విచక్షణ చేసేవాళ్ళు కొద్దిమందే. అలా పెరిగి పెద్ద అయిన తర్వాత గడ్డ మేసాలు వచ్చినాయి, పెళ్ళిడికి వచ్చిండు, పెళ్ళిడికి వచ్చిండు, పెళ్ళి సంబంధాలు చూశారు, పెళ్ళి కూడా చేశారు. ఇదే జీవితం అనుకుంటున్నాడు. ఏడ పుట్టాడు, ఎంతున్నాడు, అతనికి అంత పెద్ద చేసిందెవరు, ఆ గడ్డం మేసాలు ఇచ్చిందెవరు, ఆ కళ్ళు కాళ్ళు చేతులు ఇచ్చిందెవరు, ఆ మెదడు ఇచ్చిందెవరు, ఎంత ఎత్తు కరెక్ట్గా ఈ ఎత్తే ఎదుగుతాడు, ఆయన నిర్ధారించిన ఎత్తే ఎదుగుతాడు. అది పెళ్ళయింది, ఇక సంసార బంధంలో పడ్డాడు, భార్య అంటే మోజు, భర్త అంటే మోజు. ఈలోపు పిల్లగాలు పుట్టారు, అబ్బో ఇక పిల్లగాలు వాళ్ళకే పుట్టారు అన్నట్టు, ఇంకెవరికి పిల్లగాలు లేరు మాకే పిల్లగాలు పుట్టారు అన్నట్టుగా ఆ పిల్లగాల మీద ప్రేమంతా ఇక తల్లిదండ్రులు పట్టించుకోడు, లోకాన్ని పట్టించుకోడు, పిల్లలే లోకంగా ఇద్దరు భార్య భర్త బతుకుతారు. ఈలోపు వీళ్ళు పిల్లలు పెరుగుతారు, పెద్ద అవుతారు. అర్థమవుతుందా? ముసలితనం వస్తూనే ఉంటుంది, ముసలితనం వస్తుంది, నెత్తి మీద ఎంట్రుకలన్నీ తెల్లబడతాయి, చర్మం అంతా ముడతలు పడిద్ది, చూస్తుండగానే బుస్సున ఐస్ కరిగిపోయినట్టు కరిగిపోయింది జీవితం. ఇది వయసులో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. వయసు అయిపోయి కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాలు పుట్టిన వాళ్ళని అడిగితే చెప్తారు ఇది. ఇదే జీవితం అనుకుంటున్నాడు, కాదు. ఇలా పుట్టించాడు, బాలుడిగా ఏమీ తెలియని స్థితిలో ఉంచాడు, అన్నీ తెలిసేలా జ్ఞానం ఇచ్చి యవ్వనం, బలం, ధైర్యం అన్నీ కూడా ఇచ్చాడు, గౌరవం అన్నీ ఇచ్చాడు. మళ్ళీ అన్నీ తీసేస్తున్నాడు. ముసలితనం వల్ల బలం పోయింది, ముసలితనం వల్ల ధనం పోయింది, ఎందుకో కొడుకులకు పంచిస్తాడు. ముసలితనం వల్ల రోగాలు వచ్చేసినాయి. ఇక మరణానికి నువ్వు నా దగ్గరికి రాబోతున్నావు. దైవం యొక్క పిలుపు అది. తెల్లింటికలంటే తెల్లారింది లేసావు కదా, అట్లే నీ నెత్తి మీద తెల్లింటికలు వచ్చినట్టు నువ్వు నా దగ్గరికి రాబోతున్నావు. నీ నెత్తి మీద ఎంటికలు తెల్లబడ్డాయి అంటే ఇక్కడ తెలుపు వచ్చినప్పుడు ఎలా లేస్తున్నావో నెత్తి మీద ఎంటికలు తెల్లబడ్డాకన్నా ఈ జీవిత సారాంశాన్ని గ్రహించు. నా దగ్గరికి రాబోతున్నావు నువ్వు, నిన్ను మళ్ళీ నేను లేపుతాను, మరణం ఇచ్చి మళ్ళీ లేపుతాను. నువ్వు మంచి చేస్తే నీకు పెద్ద బహుమానం ఉంది. ఈ లోకమే శాశ్వతం, ఈ భూమే శాశ్వతం. ఓ నేను పుట్టటమే జ్ఞానవంతుడిగా పెద్ద 6 అడుగుల మహానుభావుడు ఆజానుబాహుడిలాగా పుట్టాను, నేను ఊడి మాట వినాల్సిన పని లేదు. ఇయ్యాల ఉందే డబ్బు, ఇయ్యాల ఉందే బలం అని నువ్వు మురిసిపోతే ఆ బలము ఉండదు, ఆ డబ్బు ఉండదు, ఆ బంధాలు కూడా ఉండవు. ఆ బంధాలు పుట్టినప్పుడు వచ్చినాయి బంధాలు, మరణం తర్వాత పుట్టుకున అన్నీ తెగిపోతాయి. ఆ పోయిందా, అయిపోయిందా, చనిపోయిందా, అర్రే చనిపోయిందా అని అంటారు. ఒక గంట 2 గంటలు కొద్దిగా బాధపడతారు. ఈలోపు ఇక బంధువులందరికీ ఫోన్ చేస్తారు, అందరూ వస్తారు. ఒక పూట అంతే, ఒక రోజు మా అయితే. ఇంకా నీ కొడుకు ఏమన్నా అమెరికాలో ఇంకేమన్నా ఏడన్నా ఉంటే ఒక 2 రోజులు 3 రోజులు ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చిన ఫ్రిడ్జ్లో ఉంచుతారు, తీసుకుపోయి ఆ ఊరు బయట బార్ను కొత్తారు. అంటే క్షమించాలి, అంత్యక్రియలు దానం చేసి వస్తారు. ఆ తర్వాత ఆస్తి కోసం అన్నలదమ్ములు తనుకుంటారో మంచిగా పంచుకుంటారో, నీ పని అయిపోయింది, వీళ్ళ పని స్టార్ట్ అయిపోయింది. ఇదే మానవ జీవిత పరమార్థం. ఆ భూమి మట్టిలో నుంచి బూడిదగానో మట్టిగానో శరీరం దైవం దగ్గరికి వెళ్ళిపోయింది. మీకు తెలియదు ఆ విషయం. ప్రాణం ముందే పోయింది, ఆత్మ ముందే పోయింది. మీ కళ్ళ ముందు ఈ విషయం తెలుస్తుంది. ఎవరికైనా ఊపిరి పోనంత వరకు ఎన్నాళ్ళు మంచంలో ఉన్న అంతే ఉంచుతారు. ప్రాణమేమో దైవదూత వచ్చి ముందే పట్టకపోయింది దైవం దగ్గరికి. ఈ శరీరం ఏమో బూడిదగానో మట్టిగానో అక్కడి నుంచి పోతుంది. ఎలా పోతుంది, ఎప్పుడు పోతుంది, దానికి ఒక సమయం నిర్ధారించాడు. భూమిలో పడ్డ విత్తనం వర్షం వచ్చినప్పుడు ఎలాగైతే మొలుస్తుందో అది ఒక సమయం పెట్టాడు. అది ఆ శరీరం మట్టిలో కలిసిపోయిన బూడిదగా మట్టిగా కలిసిపోయిన శరీరం దైవం దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది దైవం యొక్క తిరుగులేని ఆజ్ఞ. అందుకే పక్షుల ఉదాహరణ ఇచ్చాడు. ప్రవక్తలకి ఇలాంటి మహత్యాలు అద్భుతాలు చూపించాడు. కాబట్టి ఇలా తెలివి ఉందని, లేకుంటే బలం ఉందని, లేకుంటే ఇంకేదో ఉందని విర్రవేగమాకండి. ఇవన్నీ కాలానుగుణంగా కాలాను సందర్భంగా దైవం మనకిచ్చినటువంటి వరాలు. వాటి ద్వారా ఆ వరాలు పొందిన తర్వాత, యవ్వనం పొందిన తర్వాత దైవానికి కృతజ్ఞత తెలపాలి, thanks చెప్పాలి. సంపద పొందిన తర్వాత దైవానికి కృతజ్ఞత తెలపాలి, thanks చెప్పాలి. జ్ఞానం పొందిన తర్వాత దైవానికి thanks చెప్పాలి. అలా చెప్పకపోతే అది జీవితం ఇక నిష్ప్రయోజనం అన్నమాట. చెప్పిన వాళ్ళకి ప్రయోజనం ఉంది, చెప్పని వాళ్ళ జీవితం నిష్ప్రయోజనం ఉంది. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇంకా మీకు అర్థమయ్యేలా ఇంకా వివరంగా, ఇది అసలైన దైవధర్మం, ఇది అసలైన శాంతి ధర్మం. అశ్రద్ధలో నుంచి బయటికి రండి. మీకు ఊరికి పోతుంటే, హైదరాబాద్ పోతుంటే మనకు అర్థమవుతుంది. 220 కిలోమీటర్లు సూర్యాపేట పోయినాం, దగ్గర దగ్గర 70-80 కిలోమీటర్లు వచ్చినాం. ఇంకా దగ్గరికి పోయినాం, రామోజీ ఫిలిం సిటీ దగ్గర వచ్చినాం 20 కిలోమీటర్లు. అట్లా మీకు ఎట్లయితే బోర్డులు కానొస్తున్నాయో అర్థమవుతుందా? మీరు చిన్న పిల్లగాడు అనుకో, మీ జీవితం స్టార్ట్ అయింది. పెద్ద అయి పెళ్ళిడికి వచ్చారంటే అది పెద్ద టర్నింగ్ పాయింట్ జీవితానికి. పెళ్ళై పిల్లగాలు పుట్టారంటే టర్నింగ్ దాటి ముందుకు వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా పిల్లగాలు పెద్దోళ్ళే, వాళ్ళ ఫంక్షన్లు అవుతున్నాయి అంటే నీ హైదరాబాద్ ఎట్లయితే దగ్గరకు వచ్చిందో నీ జీవితం ముగింపు దగ్గరకు వచ్చింది. నీ నెత్తి మీద ఎంటికలన్నీ తెల్లబడి నీ శరీరం అంతా ముడతలు పడుతుందంటే ఇంకా అయిపోయింది. ఇంకో 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు హైదరాబాద్ ఎట్టయితేనో ఈ జీవితం కూడా అంతే, ఇంకా చాలా దగ్గరకు వచ్చింది. ఈ జీవితానికి ముగింపు నువ్వు పెట్టలా, ముగింపు నేను పెట్టలా, నిన్ను నన్ను సృష్టించినోడు పెట్టాడు. ఈ జీవితం ముగించే లోపు మనం మానవ జీవిత సాఫల్యాన్ని, మానవ జీవిత పరమార్థాన్ని మనం పొంది ఆ పరమార్థాన్ని, ఆ సాఫల్యాన్ని నలుగురికి తెలియజేసి నలుగురికి పంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ఇన్షాల్లా. ఆమీన్. అర్థమవుతుంది దైవం తలిస్తే అదే అంతే. ఇక్కడ మీరు అర్థం చేసుకుంటారో, తిడతారో, శాపనార్థాలు పెడతారో, మీకు ఏమైనా అర్థం కాకపోతే వచ్చి అడుగుతారో అదంతా మీ ఇష్టం. అడిగితే చెప్పడానికి రెడీగా ఉన్నాం మేము. మేము గ్రంథాలన్నీ నమ్మేవాళ్ళం. మేము ప్రవక్తలందరి మార్గదర్శకత్వం ఒక్కటే అని గ్రంథాల ద్వారా తెలియజేయబడిందని మీకు తెలియజేయటమే మా బాధ్యత. ఇది తెలియజేస్తే దైవం అంటున్నాడు, మీకు ఇంకొంచెం సంపద, ఇంకొంచెం జ్ఞానం, ఇంకో మానవ జీవిత పరమార్థం మీకు ఇది నేను ఇస్తాను అంటున్నాడు. మనుషులందరికంటే మిమ్మల్ని ఒక స్థాయి పై కలిసి వచ్చేలా చేస్తా అంటున్నాడు. అది మీరు చేస్తే మీకు కూడా కలిసి వస్తుంది. అందరికి కలిసి వచ్చేలా చేయమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. తదాస్తు. జై హింద్.